నమస్కారం అండి. నేను ఈసారి కొత్తగా 2 ఎకరాల్లో KNM 7715 అనే వరి రకంను సాగు చేయడం జరిగింది. అయితే ఇప్పటికీ నాటేసి 40 రోజులు అయింది. పొలంలో ప్రతి ఒక్క గంటను మీరు గమనించినట్లయితే సగటున ఒక్కో మొక్కకి 60 నుంచి 70 పిలకలు రావడం జరిగింది.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 12, 13, 14, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51, 52, 53, 54, 54, 55, 56, 57, 58, 59, 59, 60, 61, 62, 63, 64, 65, 67, 67 పిలకలు.
ఇప్పటి వరకు ఈ పైరుకి దమ్ములో ఎకరానికి 3 SSP బ్యాగులు, సగం సంచి పొటాష్, సగం సంచి యూరియా కలిపి చల్లడం జరిగింది. అలాగే 15 రోజులకి ఒక్క సంచి సగం యూరియా చల్లుకోవడం జరిగింది. 30 రోజులకి నానో యూరియా ప్లస్ కొరాజెన్ M45 కలిపి స్ప్రే చేసినాం. మీరు గమనించినట్లయితే పైరు చాలా నీట్గా హెల్తీగా ఉంది. చివరిగా ఒక విషయం అన్న, పొలంలో బలం ఉండి మనం వేసే విత్తనం మంచిదే, ఆటోమేటిక్గా పిలకలు వస్తాయి.